హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీ విలువైన సమయాన్ని నా వీడియో చూస్తూ మీ టైం కేటాయిస్తున్నందుకు అందరికీ చాలా చాలా thank you. ఇంకా వీడియోలోకి అయితే వచ్చేస్తే ఇది నిన్న ఈవినింగ్ అండి. నిన్న ఈవినింగ్ ఏంటంటే 4:30కే వంట పని అయితే మొదలు పెట్టేశాను అనమాట. ఇంకా మొత్తం ఇల్లు గుమ్మాలన్నీ తుడిచేసుకుని బయట ఏంటంటే పొయ్యి అయితే వెలిగించుకుంటున్నాను. మా బాబునైతే ఎదురుగున్న వాళ్ళ ఇంటికైతే పంపించాను అనమాట. వాడే రోడ్డు దాటేసి వెళ్ళిపోతున్నాడు, కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకోవాలన్నమాట. కనురెప్ప ఇలా వేసి ఇలా తీసేలోపే వాడు మాయమవుతున్నట్టుగా అదే దాటేస్తున్నాడండి. ఇంకా నడకొచ్చేసింది కదా, వాడిని అయితే పట్టుకోలేకపోతున్నాం. ఇంకైతే ఇక్కడ పొయ్యి వెలిగించడానికి అయితే తాటాకులు, కొబ్బరాకులు ఉంటాయి కదా, ఎండినాకులు, అవి అయితే ఎదురింట్లో నుంచి తెచ్చుకొని ఇంకా పొయ్యి అయితే వెలిగిస్తున్నాను అనమాట. అక్కడ వాళ్ళు క్లీన్ చేసుకుని ఎప్పటికప్పుడు అలా వేస్తూ ఉంటారనమాట, చీపురు పుల్లలు తీసి. ఇంకా అవి వేస్ట్గానే కదా ఉంటాయని చెప్పి మేమైతే తెచ్చుకుని పొయ్యి అంటిస్తాము. ఒక పేపర్ అవి పెట్టినా ఎంతసేపటికి కానీ వెలగదండి. అందువల్ల ఏంటంటే ఆ ఆకులు అయితే కొంచెం తొందరగా వెలిగిపోద్ది అనమాట. అవైతే తెచ్చి వెలిగించుకున్నాను. ఇంక ఇక్కడ వంట అయితే వచ్చేస్తే కనుక కూరగాయలు ఏమీ లేవండి. మొన్న మేము బయటికి వెళ్ళినప్పుడు, బయటకంటే బయటకు కూడా కాదు, ఒక 2 కిలోమీటర్లు అనమాట, అక్కడికి వెళ్ళాము. సరే దారిలో కూరగాయలు అయితే ఉన్నాయి కదా అని చెప్పి కొన్ని బీన్స్, బంగాళదుంపలు, క్యారెట్, బీట్రూట్ అయితే కొన్ని కొన్ని అయితే తీసుకున్నాం అనమాట. అన్నింటిలో కలిపి కొన్ని కొన్ని తీసి పలావ్లా చేద్దామని చెప్పి అయితే అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా గాలి ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే పొయ్యి వెలగడం కూడా చాలాసేపటికైతే వెలుగుతుందనమాట. ఎక్కువ గాలి వేస్తుందండి, ఎదురుగాలి. ఇంకా స్టవ్ మీదే వండేద్దాం లోపల అనుకున్నాను, కానీ ఇంకా సరే అన్నీ బయట పెట్టేశాను కదా, మళ్ళీ లోపలికి ఏం వెళ్తాంలే అని చెప్పి ఇంక ఇక్కడే కూర్చొని అయితే వెలిగించేశాను. ఎలా అయితే వెలిగిందనమాట. ఇంకా దాక పెట్టుకుని ఆయిల్ అయితే వేసి బిర్యానీ సామాన్లు అయితే వేసుకున్నానండి. బియ్యం అయితే ఏం తెప్పించలేదు, ఇంట్లో వండుతున్న బియ్యమే వండేసాను. కానీ కొంచెం జావలా వస్తుందేమో అనుకున్నాను, కానీ అలానే వచ్చిందనమాట. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ మగ్గిన తర్వాత టమాటాలు కూడా అయితే వేసేసుకుని కొంచెం ఉప్పు పసుపు అయితే బాగా మగ్గించుకున్నానండి. ఇంకా కూరగాయలన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంట్లోనే ఆడుకున్నాను అనమాట మిక్సీలో. ఇంకా అది కూడా వేసేసి మగ్గించుకున్నాను. ఇంకా మరుసటి రోజు మార్నింగ్ ఏంటంటే పప్పు మామిడికాయ అయితే వండుతున్నానండి. ఇంకే పనికైతే అంటే వరిచేలో గడ్డి లాగుతున్నారన్నమాట 2 రోజుల నుంచి. ఇంక ఇవాళతో లాస్ట్, మరి రేపు కూడా ఉంటుందో తెలియదు. ఇవాళ అయితే నలుగురు వస్తున్నారనమాట. వాళ్ళకి వంట చేయడం కోసం పప్పు మామిడికాయ వండుతున్నాను. ఇంకా రోజు వంకాయ టమాటా అయితే ఏదో కూర అయితే ఉంటుంది కదా, ఇంకా పప్పు మామిడికాయ అయితే వండుతున్నాను. నలుగురే కదా, మా ఇంట్లో వాళ్ళకి మళ్ళీ వేరేగా అయితే వండాలి. ఇంకా చారు అయితే ఉంది నైట్ది, అదైతే తెచ్చి పెడుతున్నాను. ఇంకా కూర అయితే వండడం అయిపోయిందండి. పప్పు మామిడికాయ చాలా టేస్ట్గా అయితే వచ్చిందనమాట. ఇంకా చిన్నుకి కోసం కొంచెం బీట్రూట్ వేపుడు కూడా వేసి పెడదాంలే అని ఒక బీట్రూట్ అయితే వేసి తురుముకొని ఎప్పుడైతే చేసుకున్నానో. పప్పు మామిడికాయతో కొడితే వాడు బాగా తింటాడండి, పుల్ల పుల్లగా ఉంటుంది కదా, కొంచెం ఇష్టంగా తింటాడనమాట. ఇంకా ఈలోపు పని జరుగుతున్న లోపు వంట అంతా అయ్యేసరికి నాకు ఒంటి గంట అయ్యిందండి. ఈలోపు వాళ్ళు ఇంకా భోజనానికి అయితే వచ్చేస్తారు కదా, వచ్చేలోపే నేను మళ్ళీ లెమన్ జ్యూస్ అయితే తీసుకుని అయితే వెళ్తున్నాను అనమాట వాళ్ళ దగ్గరికి. ఎందుకంటే పాపం పొద్దున్నుంచి అలా ఒంగుని చేస్తూనే ఉంటారు కదా, కొంచెం వాళ్ళకి దాహం తీరినట్టు ఉంటుంది, రిలీఫ్గా ఉంటుందని చెప్పి కొంచెం ఐస్ ఎక్కువ అయితే వేసి పంచదార ఎక్కువ వేసి ఒక 2 నిమ్మకాయలు పిండి జ్యూస్ అయితే కలుపుకొని తీసుకువెళ్తున్నాను అనమాట. మా ఇంటి దగ్గర నుంచి ఇదిగో నేను నడిచి వెళ్తున్నాను కదా, కొంచెం దూరమే, ఒక 4 ఇల్లులు దాటనమాట. మా ఆయన అయితే బండి మీద తీసుకెళ్ళనా అంటున్నారు కామెడీగా, ఎందుకు ఇక్కడే కదా నేను నడుచుకుని వెళ్తానులే అని చెప్పి నేనే వెళ్తున్నాను అనమాట. ఇంకా వెళ్తున్న దారిలో ఎదురుగున్న వాళ్ళ పాప వాళ్ళ అమ్మతో కలిసి వెళ్తుంది అనమాట. నన్ను పిలుస్తుంది, అక్క ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి, నేను వస్తాను, అక్కడే కదా ఉన్నావు ఉండి నేనే వస్తున్నానని చెప్పి అయితే ఇంక వెళ్ళి వాళ్ళకి ఆ జ్యూస్ అయితే ఇచ్చేసి ఇంకా పాపనైతే తిరిగి నేను తీసుకుని వచ్చాను అనమాట. ఇంక ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను చూసారా, అక్కడ ఉన్నారు నలుగురు, కింద పైకి ఇద్దరు నుంచున్నారు, కింద ఇద్దరు ఉన్నారనమాట. ఇంకా నేనైతే అలా వెళ్తున్నాను ఆ దారిలోంచి. ఇంక ఇచ్చేసి వస్తూనే అక్కడ మామిడికాయ చెట్టు ఒకటి ఉందనమాట. చిన్న చిన్న మామిడికాయలు భలే తీయగా ఉన్నాయి, అవి రెండు అయితే కోసుకుని తెచ్చుకున్నాను. ఇంకా బట్టలు అయితే మార్నింగే ఫ్రెష్ అయిపోయిన తర్వాత బెడ్షీట్లు దుప్పట్లు అన్నీ నానబెట్టుకున్నాను కదండి. 3 బకెట్లు బట్టలు ఉన్నాయన్నమాట. ప్రజెంట్ అయితే 2 బకెట్లు ఉతుకోవడం అయ్యింది, ఇంకా ఒక బకెట్ అయితే ఉంది. ఇంకా బాబు అయితే లేచే టైం అయింది కదా, వాడికి అన్నం అది పెట్టేసిన తర్వాత ఉతుకుదాంలే అని చెప్పి ఒక బకెట్ అయితే పక్కన పెట్టానండి. 2 బకెట్లు ఉతికేసిన తర్వాత కంఫర్ట్ అయితే పెట్టేసి కాసేపు నానబెట్టుకుంటాను అనమాట. చిన్నుకి ఏంటంటే ఉడుకు చేసో ఏంటో తెలియదు, ఒళ్ళు బాగా వేడికి కాలిపోతుంది, కొంచెం టైర్డ్గా ఉన్నట్టుగా ఉన్నాడు అనమాట. ఇంకా బట్టలు ఉతకడం అయితే అయ్యిందండి. ఇంకా ఆరేసేసుకున్నాను, కంఫర్ట్ పెట్టి ముందుగానే నానబెట్టుకున్నాను కదా. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదేనండి. ప్లీజ్ మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.